Telugu Bigg Boss season 9 మొదలయ్యి 50 రోజులు అవుతుంది. ఇప్పటికే అసలు సిసలైన విన్నింగ్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు వీళ్ళే అనేలా ఒక్కరూ లేరు. అంతో ఇంతో తనూజపై హైప్ ఉంది. కళ్యాణ్ కూడా నెగిటివిటీ పాజిటివ్గా మార్చేసుకున్నాడు. ఆటను మరింత ఆసక్తికరంగా మార్చేందుకు రీ ఎంట్రీ అంటూ ఓ హైప్ తీసుకొచ్చాడు bigg boss. ఆ తర్వాత ఆరుగురు వైల్డ్ కార్డ్స్ తీసుకొచ్చారు. వారు లోపలికి వస్తూనే శ్రీజను ఎలిమినేట్ చేశారు. ఆ మరుసటి వారమే భరణి ఎలిమినేషన్ కూడా జరిగింది. అయితే భరణికి నిజంగానే తక్కువ ఓట్లు పడ్డాయా అని ప్రేక్షకుల్లో కొంత అనుమానం ఉంది. అటు శ్రీజ ఎలిమినేషన్ అన్ఫేర్ అంటూ సోషల్ మీడియాలో అభిమానులు ఆగ్రహంతో ఊగిపోయారు. తను రీ ఎంట్రీ ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ bigg boss దాకా వెళ్ళింది. కానీ అడగ్గానే పంపిస్తే bigg boss ఎందుకు అవుతాడు? ఇంకేదో కొత్తగా కాదు, చెత్తగా ఆలోచించాడు. శ్రీజతో పాటు భరణిని హౌస్కి పంపించాడు. వీళ్లకు హౌస్లో గేమ్స్, బయటేమో ఓటింగ్స్ పెట్టారు. శ్రీజను ఓటింగ్ ప్రకారం కాకుండా వైల్డ్ కార్డ్స్ అన్యాయంగా బయటకు తోసేశారు కాబట్టి తన రీ ఎంట్రీని పరిగణలోకి తీసుకోవటం సమంజసం. మరి భరణిని ప్రత్యేకంగా ఎందుకు తీసుకొస్తున్నారనే ప్రశ్న. భరణి ఎలిమినేట్ అయినందుకు bigg boss షాక్ అయ్యి ఈ విధంగా అవకాశాన్ని వాడుకున్నట్టున్నారు. ఎలిమినేట్ అయిన మిగతా కంటెస్టెంట్లు కూడా ఓ ఛాన్స్ ఇవ్వొచ్చుగా? ఇదే ప్రశ్న ప్రియా కూడా లేవనెత్తింది. ప్రేక్షకుల ఓట్ల ద్వారా ఎలిమినేట్ అయిన వ్యక్తికి రెండో ఛాన్స్, మరి మేమేం పాపం చేశాం? మాకు ఆ ఛాన్స్ ఎందుకు లేదు? అందరికీ సమానంగా చూడాలి. ఇక భరణి కోసం తనూజ ఫ్యాన్స్ ఓట్లు గుద్ది పడేస్తున్నారు. శ్రీజ హౌస్లోకి వస్తే కళ్యాణ్కు ఎక్కడ పోటీ పడుతుందో అని అటు అతడి ఫ్యాన్స్ కూడా భరణికే ఓట్లు వేస్తున్నారట. దీంతో ఓటింగ్లో భరణి లీడ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. అటు హౌస్లో జరుగుతున్న గేమ్స్లో కూడా భరణి తన హవా చూపిస్తున్నాడు. ఈ లెక్కన bigg boss భరణిని పర్మనెంట్ హౌస్ మేట్గా ప్రకటించారు. దీంతో శ్రీజకు మరోసారి అన్యాయం జరిగింది. ఓటింగ్ ద్వారా ఈసారి ప్రేక్షకులకు కూడా అన్యాయం చేసినట్టే లెక్క. అయితే శ్రీజ bigg boss హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. అది శనివారం ఎపిసోడ్లో టెలికాస్ట్ కానుంది.